తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, యువ నాయకులు మనందరికీ స్ఫూర్తి ప్రదాత గౌరవనీయులు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి నమస్కారం తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ నాలాంటి కార్యకర్తలందరికీ కూడా ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక సాధారణ కార్యకర్త నుంచి యువతని ప్రోత్సహించే దిశగా మన తెలుగుదేశం పార్టీ ఏ రకంగా మనల్ని యువతని ప్రోత్సహించిందో చక్కటి ఉదాహరణ నేనే, మీకు తెలుసు. ఎందుకంటే ఇందులో ఈ సబ్జెక్ట్కి వెళ్ళే ముందు రెండు విషయాలు నేను మాట్లాడాలి. ఒకప్పుడు ఇదే వేదిక, ఇదే సమావేశాల్లో ఎక్కడో చిట్ట చివరన కూర్చున్న నన్ను తెలుగుదేశం పార్టీ గౌరవ chandrababu naidu గారు, నారా లో లోకేష్ గారు ఈరోజు కోట్లాది మంది మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సమక్షంలో ఒక మహానాడు వేదిక పైన కూర్చుని పెట్టి గౌరవించినందుకు మనస్ఫూర్తిగా నేను వారికి పాదాభివందనం చేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే మన పార్టీ ఎనభై మూడు నుంచి అన్నగారు పార్టీ స్థాపించిన నుంచి నేటి వరకు కూడా నాలాంటి యువతకు ఎంతోమందికి ఒక అవకాశం కల్పించిన సందర్భాలు మనం చూసాం. నాడు ఆత్మగౌరవ నినాదంతో అన్న ఎన్టీఆర్గా తెలుగుదేశం పార్టీని స్థాపిస్తే చంద్రన్న గారు లక్షలాది మంది యువతకి ఆత్మవిశ్వాసాన్ని నింపారు. అలాగే మన అన్న నేడు యువతరం ఆశాకిరణం, యువగళం రథసారథి లోకేష్ అన్న గారు పార్టీలో నాలాంటి కేడర్కు చాలామందికి ప్రోత్సహిస్తూ సరికొత్త పందాలో పార్టీని ముందు తీసుకొని నడిపిస్తున్న విషయాలు కూడా మనం గుర్తు చేసుకుంటూ, ఈరోజు యువత సంక్షేమం మన యువనేత నారా లోకేష్ గారు పాదయాత్రలో యువగళం పేరుతో చేసిన కార్యక్రమంలో యువతకి ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చిన మాట ప్రకారం మనం ఈరోజు ఏడాదిలోనే మనం ఎనిమిది లక్షల పైన కోట్ల పెట్టుబడితో ఆరు లక్షల మంది ఉద్యోగ అవకాశాలు మనం కల్పించాం. మెగా డిఎస్ ద్వారా పదహారు పదహారు వేల మూడు వందల పైన ఉపాధి ఉద్యోగ అవకాశ నియామకాలను కూడా చేపట్టబోతున్నాం. పోలీస్ శాఖలో ఆరు వేల పైబడి కానిస్టేబుల్ ఉద్యోగ అవకాశాలు కూడా త్వరలోనే మనం భర్తీ చేయబోతున్నాం. యువతను నైపుణ్య రంగంలో సాంకేతిక సహకారంతో అందించేందుకు ఇన్ఫోసిస్తో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థతో ఒప్పందం చేసుకొని రెండు లక్షల మంది నిరుద్యోగ యువతి యువతకు విదేశాల్లో ఉద్యోగ అవకాశం కల్పించడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. అలాగే హైటెక్ సిటీ, జీనోమా వాల్యూ వంటి ప్రాజెక్టులతో IT, Biotech మన చంద్రన్న గారు లక్షలాది మందికి ఉపాధి అవకాశం కల్పించడంతో పాటు ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు క్యాంటీన్ వాల్యూ మరియు ద్వారా యువతకు కొత్త రంగాల్లో అవకాశ ఆశ ఆశ అవకాశాలు సృష్టించబోతుంది. అత్యుత్తమైన ప్రతిభ గల క్రీడాకారులకు ఉద్యోగ అవకాశాలు మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, అలాగే అంతర్జాతీయ మన యువత కోసం అంతర్జాతీయ జాతీయ ఆటలు, కార్పొరేట్ లీగ్స్, యోగా పోటీలు, వాకథాన్, మారథాన్ పోటీలు నిర్వహించాలని ప్రభుత్వం నూతన క్రీడా పాలసీని తీసుకోవడం జరిగింది.
రాష్ట్రాన్ని స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దేందుకు మంగళగిరిలో ఇరవై నాలుగు ఎకరాల్లో ముప్పై నాలుగు వేల ముప్పై నాలుగు వేల సీటింగ్ సామర్థ్యంతో అంతర్జాతీయ క్రీడా నిర్మాణం చేపట్టడానికి మనం చే చేపట్టబోతున్నాం చేపట్టాం. రెండు వేల ఇరవై ఏడులో జాతీయ క్రీడలతో పాటు ఖేలో ఇండియా అంతర్జాతీయ క్రీడలు నిర్వహించేందుకు మన ప్రభుత్వం కృషి చేస్తుందని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు గత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా యువతను మోసం చేసి రెండు లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ ఇస్తామని చెప్పేసి ప్రతి ఏటా జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ అంటూ అధికారంలోకి వచ్చాక జగన్ రెడ్డి జాబ్లెస్ క్యాలెండర్ ప్రకటించి యువతను నిలువున ముంచేసిన విషయం కూడా మనం మనకు తెలుసు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు నోటిఫికేషన్ లేక, రాష్ట్రాన్ని కొత్తగా పరిశ్రమలు రాక, స్వయం ఉపాధి లేక గత ఐదేళ్ల పాలనలో దాదాపు రెండు వేల ఎనిమిది వందల మంది నిరుద్యోగ యువత ఆత్మహత్య చేసుకున్న విషయాలు కూడా మనం చూసే ఉన్నాం. ఉపాధి అవకాశాలు లేక గంజాయి, డ్రగ్స్ రాష్ట్రంలో విచ్చలవిడిగా సరఫరా చేసి యువతను నిర్వీర్యం చేసి ఆ కుటుంబాన్ని వారు నాశనం చేసే సందర్భాలు కూడా మనం గుర్తు చేసుకోవాలి. అలాగే కమిషన్ కోసం ఉన్న కంపెనీలను తరిమేసి ముప్పై నాలుగు లక్షల మంది యువత భవిష్యత్తును నాశనం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏపీపీఎస్సీ అక్రమాలు నిలువంగా మార్చి అనర్హులకు ఉద్యోగాలు కట్టబెట్టి ఏపీపీఎస్సీని పూర్తిగా ప్రతిష్టను వ్యవస్థను ప్రతిష్టను మండగలిపిన ఘనత జగన్మోహన్ రెడ్డికి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆరు లక్షల మందికి నిరుద్యోగ భృతి రద్దు చేసి ఆర్థికంగా యువతను సిదిమేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికి ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆడుదాం ఆంధ్ర పేరుతో నూట ఇరవై కోట్లు దోపిడీ చేసి అవినీతి పాల్పడి రికార్డు సృష్టించిన వైకాపా ప్రభుత్వాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. క్రీడా సంఘాలకు గ్రాంట్లను వైకా ఒలింపిక్స్ అసోసియేషన్కు బకాయిలు చెల్లించకుండా క్రీడా రంగాన్ని నిర్వీర్యం చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. శిక్షణ కోసం వచ్చే క్రీడాకారులకు కనీసం యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు ఫీజులు వసూలు చేసి పేద క్రీడా క్రీడాకారులను కూడా గ్రౌండ్కి రాకుండా వాళ్ళకి కూడా దూరం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పేద క్రీడాకారులు కూడా కనీసం గ్రౌండ్కి రాకుండా క్రీడల మీద ఆసక్తి లేకుండా చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన నాయకుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండగా మన టీడీపీ ఐదు హయాంలో రెండుసార్లు డిఎస్సి నిర్వహించి పదిహేడు వేల మంది పైబడి ఉద్యోగాలు కల్పించాం. పరిశ్రమల ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా పది లక్షల మంది ఉద్యో ఉప మందికి ఉద్యోగాలు కల్పించడమే కాక పదిహేను లక్షల కోట్ల పెట్టుబడులతో ముప్పై నాలుగు లక్షల మందికి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా మనం చేస్తాం. ముఖ్యమంత్రి యువనేస్తం కింద ఆరు లక్షల మంది నిరుద్యోగులకు నెలకు రెండు వేల రూపాయల చొప్పున రెండు వేల పదిహేడు పద్దెనిమిది బడ్జెట్లో ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించిన ఘనత మన chandrababu naidu గారికి ఉందని, మన పా మన ప్రభుత్వానికి ఉందని మీకు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేసి IT మ్యానుఫ్యాక్చరింగ్, ప్యాక్చరింగ్, హెల్త్ కేర్ వంటి రిటైల్ వంటి రంగాల్లో శిక్షణ అందించిన ఘనత chandrababu naidu గారిని మనం తెలియజేసుకుంటున్నాం. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా వారు ప్రమాణ స్వీకారం ఉండ ఉండగా ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు పుల్లెల గోపిచంద్కు హైదరాబాద్లో ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించి గోపిచంద్ బ్యాడ్మింటన్ అకాడమీ స్థాపనకు సహకారం అందించారు. అకాడమీ ద్వారా నేడు పివి సింధు కానీ సైనా నెహ్వాల్ వంటి ప్రపంచ స్థాయి క్రీడాకారులకు తయారు చేస్తే దేశానికి గర్వకారణంగా నిలిచిన ఘనత మన నాయకుడు chandrababu naidu గారిని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం. టీడీపీ హయాంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండవ జాతీయ క్రీడలు రెండు వేల రెండు మరియు రెండు వేల మూడులో ఆసియన్ గేమ్స్ కూడా విజయవంతం నిర్వహించిన ఘనత కూడా మనకు దక్కిందని తెలియజేసుకుంటూ క్రీడా రంగానికి పదకొండు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఖర్చు చేసి క్రీడా రంగాన్ని ప్రోత్సహించిన ఘనత మన chandrababu naidu గారిని వినయపూర్వకం తెలియజేసుకుంటూ ఈరోజు రాజకీయం కానీ లేకపోతే ప్రభుత్వ ఉపాధి అవకాశాలు కానీ తెలుగుదేశం పార్టీ ఆనాడు నుంచి ఈనాటి వరకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తూ దానిని నిలబెట్టుకున్న మన తెలుగుదేశం పార్టీకి జీవితాంతం కూడా యువతంతా కూడా రుణపడి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా ఆనందంగా ఉంది, చాలా గౌరవంగా ఉంది. ఒక సామాన్య కార్యకర్తకి మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి అవకాశం ఇచ్చిన పార్టీ అధినేతకు, పార్టీ కేడర్కు, నియోజకవర్గం పార్టీ పెద్దలందరికీ కూడా ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you all. జై హింద్, జై తెలుగుదేశం. chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. Thank you.
ధన్యవాదాలు అప్పలనాయుడు గారు. ఇదే యువత సంక్షేమం అనే అంశం మీద మాట్లాడడానికి క్యాడర్ నుంచి కమలాపురం నియోజకవర్గం జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు ఖాదర్ బాషా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మా కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం, నేను జిల్లా మైనార్టీ అధ్యక్షుని, పార్లమెంట్ మైనార్టీ అధ్యక్షుని. మన కమలాపురం నియోజకవర్గం కడప జిల్లాలో ఈ మహానాడు పండుగ చేయడం మన అందరికీ జిల్లాకే ఒక గౌరవ కారణం. ఎందుకంటే మా నాయుడు మా నాయకుడు chandrababu naidu గారు, మా లోకేష్ యువ నాయకుడు గారు ప్రతి ఒక్కరు కూడా ఈ కడప జిల్లాకు ఎంచుకోవడం నాకు సంతోషకం. ఎందుకంటే chandrababu naidu గారు కడప జిల్లా మీద ప్రేమ, అది కాక మన కమలాపురం నియోజకవర్గంలో మా పుత్తా నరసింహాడిన మా చైతన్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు ఇది నాలుగోసారి మీటింగ్, chandrababu naidu గారి మీటింగ్, ముఖ్యమంత్రి గారి మీటింగు సక్సెస్ చేయడంలో మా నాయకులు ఇద్దరు అబ్బా కొడుకులు ఎప్పటికైనా కానీ ముఖ్యమంత్రి గారి నుంచి ఆర్డర్ వస్తే మా లీడర్లకు అందరికీ చెప్పి chandrababu naidu గారు ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గంలో మీటింగ్ పెడుతున్నారు, మీరంతా బాగా చేయాలని మా యువ నాయకుడు చాలా కష్టపడి ఈ మహానాడు సక్సెస్ చేశాడు. అదిగాక యువ నాయకుడు మన లోకేష్ అన్నగారు పాదయాత్ర చేసినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం యువతకు కల్పిస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఆరు వేల ఉద్యోగ ఆరు లక్షల ఉద్యోగాలు కూడా కల్పిస్తున్నారు. అప్పుడు పాదయాత్ర చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి డ్రగ్స్, గంజాయి అవి నేర్పించాడు తప్ప మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ప్రతి ఒక్కరికి ఉపాధి హామీ కల్పించాలా, యువత బాగుపడాలా, మన రాష్ట్రం బాగుపడాలా, తండ్రి బాటలోనే మా లోకేష్ బాబు గారు ప్రతిదీ రాష్ట్రాన్ని కంటి నిద్ర లేకుండా కష్టపడి మన రాష్ట్రం అభివృద్ధి ఎట్లా అవుతుంది ఏంది అనే ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు కావడం, మనకు జిల్లా కూడా ఈ మహానాడు పెట్టడం మన అందరికీ పండుగ లాంటిది. ఎందుకంటే మనకు మైనార్టీలకు కూడా దులాన్ పథకం, షాదీ ముబారక్, రంజాన్ తోఫా, విదేశాల విద్య ప్రతి ఒక్కటి కూడా ముస్లిమ్స్ మీద అభిమానం, ప్రేమ గల వ్యక్తి మా నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ముస్లిమ్స్ చాలా బీదరికంలో ఉన్నారు, వాళ్లకు పైకి తేవాలా అనేదే మా నాయకుడు chandrababu naidu గారు ధీమా. ముస్లిమ్స్లకు పైకి తెస్తాం అని ఎప్పుడు నుంచో చెప్తున్నాడు, పైకి కూడా తెస్తారని. ప్రతి ముస్లిం జిల్లాలో ఉండే మన కడప జిల్లాలో ఐదు సీట్లు వచ్చినాయి. అది మా chandrababu naidu గారి ఘనత. అదిగాక మా యువ నాయకుడు చైతన్య కృష్ణారెడ్డి కడప కమలాపురం నియోజకవర్గంలో ఒక రౌడీ మీద మా నాయకులకందరికీ జైలుకి పెట్టిన జగన్మోహన్ రెడ్డి మామ రవీందర్ రెడ్డి ఎదుర్కొని మా కార్యకర్తలకు అందరికీ ధైర్యం చెప్పి ఈ జిల్లాకే ఇరవై ఐదు వేల మూడు వందల యాభై రెండు ఓట్లతో ఘనత సాధించిన ఎమ్మెల్యే అది మా లోకేష్ బాబు. చెన్నూరు మండలానికి వచ్చినాక ఆ ధైర్యము మా యువక నాయకుడికి ఇవ్వడము, మా యువ నాయకుడు చైతన్య కృష్ణారెడ్డి ప్రతి ఒక్కటి కూడా మమ్మల్ని కలుపుకొని మన నిజవర్గం లీడర్లను కలుపుకొని ఒక నెల నుంచి ఎప్పుడు మహానాడు కడపలో పెడతామని అనుకున్నామో అప్పుడు నుంచి రాత్రి పగలు కష్టపడి ఈ మహానాడు మా మా chandrababu naiduకు గిఫ్ట్ ఇవ్వాలా అని చెప్పి ఏది అయినా కానీ మా నాయకుడు chandrababu naidu మా జిల్లాకు పప్పత్తి కూడా రెండు వేల కోట్లు తెచ్చి మన జిల్లా ప్రజలకందరికీ ఉద్యోగాలు ఇప్పించాలని చేసే వ్యక్తి మా నాయకుడు. ఎప్పుడైనా కానీ ఇంకా ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ నాయకుడు chandrababu naidu గారే అవుతారని ఈ సభాముఖంగా మనవి చేస్తూ జై chandrababu naidu, జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
ధన్యవాదాలు బాషా గారు. ఇప్పుడు ఇదే తీర్మానం బలపరచడానికి తెలంగాణ నుంచి యువ నాయకుడు పొగాకు జయరాం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.